నిజామాబాద్ ఎంపీ అర్వింద్ కు రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సవాల్ విసిరారు. జిల్లాలో జరిగిన అభివృద్ధిపై బహిరంగ చర్చకు సిద్ధమా అంటూ సవాల్ చేశారు. నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే భూపతి రెడ్డి శంకుస్థాపనలు చేశారు. రెండుసార్లు ఎంపీగా గెలిచిన అరవింద్ నిజామాబాద్కు చేసిన అభివృద్ధి శూన్యమని విమర్శించారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చేసిన అభివృద్ధి తప్ప ఎంపీ అరవింద్ చేసిన అభివృద్ధి ఏమీ లేదని దుయ్యబట్టారు. జిల్లా అభివృద్ధిపై దృష్టి పెట్టాలని అంటున్న నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డితో మా ప్రతినిధి Rajesh face to face.
Congress ప్రజాపాలన ఏర్పడి ఏడాదిన్నర గడిచిపోతుంది. అయితే ఈ సమయంలో నిజామాబాద్ రూరల్ నుంచి ఎన్ని ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి భూపతి రెడ్డి నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో కలియ తిరుగుతూ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తూ అభివృద్ధి పథంలో ముందుకు కొనసాగుతున్న పరిస్థితి. మనతో పాటు ఎమ్మెల్యే గారు ఉన్నారు, మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు గెలిచిన నాటి నుంచి ఈనాటి వరకు ఎటువంటి అభివృద్ధి చేశారు నియోజకవర్గంలో?
అంటే ముఖ్యంగా కనెక్టివిటీ రోడ్స్ ఏదైతే ప్రతి తాండాకు మండల హెడ్ క్వార్టర్కు, మండల head quarter district head quarter, ఒక ఏ విలేజ్ కూడా మనకు కనెక్టివిటీ లేకుండా ఉండద్దు అన్న దాని మీద ఒక ప్రిన్సిపల్. సెకండ్ వన్ ఏంటంటే ఉన్న రోడ్స్ అన్నీ కూడా మొత్తము అంటే రెన్యువల్ చేయించడము, తర్వాత డబ్లింగ్ కూడా అన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. దగ్గర దగ్గర ఇవాళ ఒక ఐదు వందల కోట్ల వరకు మా నియోజకవర్గంలో అండి ఆర్అండ్బి అండ్ పిఆర్లో నడుస్తూ ఉంది. ఎన్ఆర్జీఎస్ వర్క్స్ కూడా చాలా వచ్చినాయి. అదే కాకుండా చాలా స్కూల్స్ రిపేర్ చేయడం జరిగింది ఎం ఆదర్శ పాఠశాల కింద. తర్వాత నా ఎస్డిఎఫ్ ఫండ్ కూడా పది కోట్లు ఇచ్చారు గవర్నమెంట్. దాంట్లో వాటర్, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లము, తర్వాత స్కూల్ ఎడ్యుకేషన్కు, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కు మేము ఖర్చు పెట్టాము. ఇవాళ అన్ని రంగాలలో విద్య, వైద్యం, వ్యవసాయం ముఖ్యంగా ఈ మూడు, తర్వాత సంక్షేమ పథకాలలో నిజామాబాద్ రూరల్ నంబర్ వన్లో ఉంది.
ముఖ్యంగా నిజామాబాద్ ఎంపీ ఒక ఆరోపణ చేస్తున్న పరిస్థితి ఉంది. కేంద్రం నుంచి మంజూరైనటువంటి జవహర్ నవోదయకు సంబంధించి ఇటు రూరల్లో పెడితే తీసుకుపోయి బోధనలో పెట్టినారు, రిజెక్ట్ అయిపోయింది, ఆరు నెలలు వెనుకబడిపోయినామంటున్నారు.
అంటే ఇప్పుడు ఈ నవోదయ స్కూల్ అనేది సెంట్రల్ స్కూల్స్ అవి. ఇన్ ప్రిన్సిపల్ సెంట్రల్ గవర్నమెంట్లో ఒక నార్మ్ ఉంది, ఏంటంటే ప్రతి జిల్లాకు ఒక నవోదయ స్కూల్ను స్థాపించాలి. అయితే ఇప్పుడు మనకు నిజామాబాద్ జిల్లా విడిపోయిన తర్వాత పాత జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో కరీంనగర్, మన కామారెడ్డి అండ్ నిజామాబాద్ జిల్లాలో కలిసి మనకు నిజాం సాగర్లో నవోదయ స్కూలు గత ముప్పై ఏళ్ళ నుండి ఉంది. అయితే ఇప్పుడు నిజామాబాద్ జిల్లా ఏర్పడి మనకు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అయినప్పటికీ మరి ఈ ఆరు ఏడేళ్ళు ఈ ఎంపీ గారు ఉన్నారు కదా, ఈయన చేయబట్టే ఇంతవరకు నవోదయ రాలే. మొన్న వచ్చింది తొమ్మిది సంవత్సరాల తర్వాత అన్ని జిల్లాలతో పాటు మిగతా తొమ్మిది జిల్లాలతో పాటు మనకు కూడా వచ్చింది. అది సంతోషమే, మేము కూడా ఆహ్వానించినాము. అయితే నవోదయ స్కూల్ అనేది నిజామాబాద్ జిల్లాకు వచ్చింది, ఈ జిల్లాలో ఎక్కడన్నా పెట్టచ్చు. అయితే దాంట్లో నవోదయ వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో కూడా ఇప్పుడు మనకు నవోదయ విద్యా విద్యాలయ సమితి అని ఉంటుంది ఒకటి, it's director deputy commissioner Navodaya Vidyalaya Samiti Hyderabad జోన్లో ఒక బ్రాంచ్ ఉంది. వాళ్ళు ఇచ్చిన లెటర్, వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం ఏంటంటే నవోదయ స్కూల్ అనేది హెడ్ క్వార్టర్ దగ్గరగా ఉండాలి, దానికి రోడ్ కనెక్టివిటీ ఉండాలి, దానికి వాటరు ఎలక్ట్రిసిటీ అన్నీ ఉండాలి. ఇవన్నీ ఉన్నటువంటి జాగాను ఐడెంటిఫై చేయమని చెప్పి అడగడం జరిగింది. దాంట్లో మేము నిజామాబాద్ రూరల్లో పెట్టాలని మేము అడిగినప్పుడు మరి నేనేమో ఇక్కడ జక్రాన్పల్లి మండల్ హెడ్ క్వార్టర్ దగ్గర ఆల్రెడీ రెండు స్కూల్స్ ఉన్నాయి. అక్కడ ఒకటి ఒక ఎడ్యుకేషన్ హబ్ ఉంది, అంటే మోడల్ స్కూల్ ఉంది, తర్వాత రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, అక్కడ ఒక స్టేడియం ఉంది. మరి రెండు highway number sixteen and highway forty four మధ్యన ఒక ల్యాండ్ ఉంది, మంచి ల్యాండ్ ఉంది. దాన్ని దానికి ఇప్పుడు ఆల్రెడీ ఒక రోడ్ కూడా బీటీ రోడ్ కూడా డబుల్ రోడ్ శాంక్షన్ అయింది జక్రాన్పల్లి టు నారాయణపేట. దాని మధ్యన పెట్టాలని చెప్పి మేము ఆల్రెడీ కలెక్టర్ గారు చెప్పినాము. కలెక్టర్ గారు విజిట్ చేసిండు, దాని అంతా ప్లాన్స్ అన్ని చేసిండు. చేసిన తర్వాత మరి అరవింద్ గారికి ఏం కలవడో తెలియదు కానీ కా కలిగోట్లో ఒక ల్యాండ్ ఉంది, అది కూడా అని అంటే కలిగోటు కూడా పరిశీలించడం జరిగింది. అది అక్కడ తీరా చూస్తే హైవేకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. అది దానికి రోడ్డు లేదు, దానికి ఎలాంటి ఫెసిలిటీ లేదు, ఒక ఫారెస్ట్లో ఉంది అది. సో దాన్ని మరి కలెక్టర్ గారు పంపించమని చెప్పారు, కానీ మరి తర్వాత ఏం జరిగిందో తెలియదు. కానీ మేము ప్రపోజ్ చేసింది మాత్రం పంపించలేదు.
అది ఇక్కడ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి చెప్తా ఉంది. నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలపైన ఎటువంటి డిబేట్కైనా సిద్ధంగా ఉన్నాము. ఈ రెండు సార్లు ఎంపీగా గెలిచినటువంటి ఎంపీ అరవింద్ జిల్లాకు చేసిందేమీ లేదని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో Rajesh, Prime nine News, Nizamabad.